హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniprapancham. నేను విజయ. ఇక ఇవాళ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా వీడియోనే చూసేయచ్చు. కాకపోతే వీడియోని లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూశారు కదండి. ఉగాదికి ముందు నేను కొన్ని వస్తువులు అయితే కొన్నాను, ఒక రెండు వస్తువులు కొన్నాను అని చెప్పేసి చెప్పాను కదండి నిన్నటి వీడియోలో. అవి ఏంటి అనేది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అంతేకాకుండా చుక్క oil లేకుండా చట్నీ వడ అయితే మీతో షేర్ చేస్తానండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాము. కిచెన్లో ఉన్న steel counter top ఎక్కడ కొన్నారని చెప్పేసి అడుగుతున్నారండి మన సబ్స్క్రైబర్స్. నేను అమెజాన్లో కొన్నానండి. అది ఆర్గనైజ్ మీ అని steel counter top అనమాట. చాపింగ్ బోర్డ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, చపాతీలు చేసుకోవచ్చు, వెజిటబుల్స్ కట్ చేసుకోవచ్చు, చాలా బాగా యూజ్ అవుతుందండి. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇక చిమ్నీ అండ్ స్టవ్ కూడా అడుగుతున్నారండి. ఇది ఫెబర్ కంపెనీది అనమాట. ఇది నేను రామంతపూర్ క్రోమాలో కొన్నానండి. నేను డైరెక్ట్ ఆన్లైన్ పర్చేస్ అయితే చేయలేదు, షాప్కి వెళ్ళేసే కొన్నాను. ఇది మా ఇంట్లో కట్టేటప్పుడు అంటే కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడే కిచెన్లో ఇవి ఉండాలని చెప్పేసి ప్లాన్ చేసుకునేసి మేము ఇన్బిల్ట్ మోడల్ హాబ్ ఉంటుంది కదా, ఇది తీసుకున్నానండి. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది ఆటో ఇగ్నిషన్ ఉందండి, బాగా మనకు కరెంటుతో వెలుగుతుంది. కరెంట్ లేకపోతే మాత్రం మనం లైటర్తో వెలిగించుకోవచ్చు అనమాట. దీంట్లో చాలా చాలా ఫీచర్స్ ఉన్నాయండి. ఇంతకుముందు ఒక సబ్స్క్రైబర్ అడిగారనమాట, మీ స్టవ్ ఎలా పనిచేస్తుంది అని చెప్పేసి. స్టవ్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి, నాకైతే భలే నచ్చిందనమాట, అందుకోసమే తీసుకున్నాను. ఇంకా ఎవ్రీడే డైట్లో నేను కొన్ని ఇంక్లూడ్ చేద్దామని చెప్పేసి కొన్ని నట్స్ కూడా తెప్పించానండి. అంటే పంప్కిన్ సీడ్స్, అలాగే ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ అవన్నీ కూడా తెప్పించానమాట. ఈ మధ్య కొంచెం వెయిట్ ఎందుకో గెయిన్ అయింది అని చెప్పేసి అనిపిస్తూ ఉందండి. నాకు థైరాయిడ్ ఉంది కదండి, థైరాయిడ్ వల్ల కూడా వెయిట్ గెయిన్ అవుతూ ఉంటుంది. రెగ్యులర్గా మెడిసిన్ వాడినా కూడా కొంచెం ఫ్లక్చువేట్ అవ్వడం వల్ల అలా అవుతూ ఉంటుందండి. మన టెర్రస్ గార్డెన్లో ఉన్న ఈ మందారం మొక్క చాలా రోజుల నుంచి అస్సలు పూలే పూయట్లేదండి. దాన్ని అని ఎందుకు అబ్బాయి ఇది పూయట్లేదని చెప్పేసి అనుకుంటూ ఉండగానే రెండు పూలు అయితే ఇచ్చిందనమాట. భలే హ్యాపీగా ఉంది. ఇది ముద్ద మందారం అంటాం కదండి, పెద్దదనమాట. ఇంకా గార్డెన్లో మొక్కలకు నీళ్ళు కూడా వేసేసాము. మార్నింగ్ రావంగానే అంటే సెవెన్ ఓ క్లాక్ కాకముందే ఎండ అయితే తీవ్రత చాలా ఉందండి. అసలు బయటకు వెళ్ళి పని చేసుకునే వాళ్ళు ఎట్లా చేస్తున్నారో కానీ చాలా భయం వేస్తుంది అనమాట. చూడండి పువ్వు అయితే ఎంత బాగుందో.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే మా ఇంట్లో alasanda vada అండి. alasanda vada అనగానే అందరూ నాన్ వెజ్కి కాంబినేషన్ చాలా బాగుంటుందని చెప్పేసి అంటూ ఉంటారు కదండి. ఓన్లీ నాన్ వెజ్కే కాదండి, మనం కొబ్బరి చట్నీ చేసేసుకొని కొబ్బరి చట్నీకి కాంబినేషన్గా ఈ వడ చేసుకొని తిన్నామనుకోండి, అబ్బాయి ఎంత బాగుంటుందోనండి. ఆయిల్ తక్కువగా పీలుస్తుంది. మన కొబ్బరి చట్నీలో అయితే ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయకుండా చేసుకుంటాము. ఈ ముందే నానబెట్టేసానండి. నానబెట్టేసి వడగట్టి పెట్టానమాట. ఇందులో వాటర్ గట్రా ఏమీ యాడ్ చేయకుండా మనం బరకగా ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి. గ్రైండర్లో వేసుకుంటే బాగుంటుంది కానీ గ్రైండర్ కన్నా కూడా నేను మిక్సీలోనే వేసానండి. కొంచెం తక్కువ క్వాంటిటీ కదా అందుకోసము. ఈ వడలో నేను పచ్చిమిర్చి, అల్లము, అలాగే ఆనియన్స్ మూడు కలిపేసి కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్నానండి. ఈ వడకు సూపర్ టేస్ట్ ఇస్తుందండి ఈ మసాలా అనేది. ఇది కూడా వేసేసి మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్ గట్రా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం అనుకుంటే సరిపోతుంది. ఇంకా ఒకవేళ సాల్ట్ వేయలేదనుకుంటే ఇప్పుడు కూడా కలుపుకోవచ్చు. ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసానండి. ఉంటే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కరివేపాకు అయితే ఉంది కానీ కొత్తిమీర అయితే లేదండి, అందుకోసమే యాడ్ చేయలేదు. ఈ మొత్తాన్ని ఈ విధంగా నలుపుకుంటూ మనం పిండి అంతా కలుపుకున్నాం అనుకోండి, వాటర్ యాడ్ చేయకపోయినా కూడా మనకు పిండి వడ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుందండి. మనం వడలు ఈజీగా వేసేసుకోవచ్చు. మా సైడ్ ఈ వడ అయితే అసలు సంక్రాంతి కంపల్సరీ చేస్తారండి. ఈ మధ్య కాలంలో అయితే అసలు దీనికి టైం అంటూ లేదులేండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటూ ఉన్నారు. నేనైతే మోస్ట్లీ మా ఇంట్లో నాన్ వెజ్ కన్నా కూడా వెజ్తోనే, అంటే చట్నీతోనే చాలా బాగుంటుంది కాబట్టి ఆ కాంబినేషన్లో అయితే చేస్తూ ఉంటాను. పిండి చూడండి బాగా నలిగింది, బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడైతే చట్నీ కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇక్కడ పెట్టుకున్నానండి. ఆనియన్స్ కట్ చేసుకున్నాను, పచ్చి కొబ్బరి, అలాగే కారం, ఉప్పు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. పెట్టేసుకొని ఇంకా గ్రైండ్ చేసేసుకోవడమే. ఉగాది రోజు కొట్టిన కొబ్బరికాయ అంటేను ఆ పచ్చి కొబ్బరి అయితే యూజ్ చేస్తున్నానండి. ఒకవేళ పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి పొడి అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మిక్సీలో వేసేసుకొని మనం గ్రైండ్ చేసేసుకోవడమేనండి. ఇక్కడ కారం యూజ్ చేయకుండా పచ్చిమిర్చి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి, అది కూడా చాలా బాగుంటుంది. ఈ ఈ వడ చేసిన ప్రతిసారి నాకు జయ గుర్తుకొస్తుందండి. జయ అంటే మా ఫ్రెండ్ చండీగఢ్లో ఉండేదనమాట. తను ఈ మధ్యకాలంలో మళ్ళీ తన కాంటాక్ట్ దొరికింది. తను అంటూ ఉందనమాట, మరి గుర్తుందా జయ అని అడిగితే, నిన్నెక్కడ మర్చిపోతాను విజయ, ఆ వడ నిన్ను గుర్తు చేసుకున్న ప్రతిసారి ఈ వడ గుర్తుకొస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుందండి. సూపర్గా ఉంటుందన్నమాట. ఆ రోజు కూడా జయ ఇంటికి వచ్చిన రోజు కూడా నేను ఇదే కాంబినేషన్లో చేసి పెట్టానమాట. అంటే alasanda vada kobbari chutney అనమాట. తర్వాత స్పైసీకి తగ్గట్టు కారం వేసేసుకొని సాల్ట్ కూడా వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోవడమేనండి. ఇది కూడా గ్రైండ్ చేసుకునేటప్పుడు మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుందండి. కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం గట్టిగానే గ్రైండ్ చేశానండి. కొంచెం లిక్విడ్గా కావాలంటే వాటర్ యాడ్ చేసుకొని మనము గ్రైండ్ చేసుకోవచ్చు. చట్నీ రెడీ అయిపోయిందండి.
ఇంకా ఆయిల్ కూడా పెట్టేశానమాట. ఆయిల్ పెట్టేసి నేను రెడీ చేసి వచ్చాను, అంటే స్నానం చేసి వచ్చానండి. పూజ అయితే మా వారు చేశారు. ఇంకా వచ్చేసి వడలు చేస్తున్నా. వేడివేడిగా వడలు వేసుకుంటే ఎంత బాగుంటుందనండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. వేడివేడిగా తింటేనే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ వడలు మనము క్లాత్ పైన వేస్తానండి. నేను ఎప్పుడైనా కూడా క్లాత్ సహాయంతో వడలు ఒత్తేసి చేస్తూ ఉంటాను. మా సైడ్ అయితే భలే చేస్తారండి alasanda vada. ఈ అలసంద పప్పు ఈ హైదరాబాద్లో దొరకదండి. నేను ఉప్పల్ మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ దొరుకుతుంది అనమాట, అక్కడి నుంచి తెచ్చుకుంటాను నేను. ఇది ఎక్కువ రోజులు స్టోర్ ఉన్నా కూడా ఈ పప్పులో పురుగు పట్టేస్తుందండి. అందుకోసమే నేను కావాల్సినంత అంటే వన్ కిలో టూ కిలోస్ అలా తెచ్చుకొని మనకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకుంటాను, లేకపోతే వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా ఆయిల్ కాగింది, మనము ఇంకా వడలు వేసేసుకోవడమేనండి. మంట మాత్రము లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం వడలు అనేది ఫ్రై చేసుకున్నాం అనుకోండి మంచిగా కాలుతాయి. హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి వడలు పైన అయితే కలర్ వచ్చేస్తాయి, కానీ లోపలైతే పచ్చి పచ్చిగా ఉంటాయండి. చూడండి వడలు అయితే మంచి కలర్ వచ్చేసింది. అలా వడలు వేసేసి ఫ్రై చేస్తుంటే అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి. చుట్టుపక్కల ఇళ్లలో అందరికీ తెలుస్తుంది అనమాట, ఏంటో భలే మంచి స్మెల్ వస్తుంది, ఇది వడలు చేస్తున్నట్టున్నారా అని చెప్పేసి అనుకుంటారు. చూడండి ఎంత మంచి కలర్ వస్తుందో. ఆయిల్ పీలవదండి ఈ వడలకి. మనము మినపకాయలు వేస్తాం కదా, దానికి కొంచెమన్నా ఆయిల్ పీలుస్తుంది. ఈ వడలకైతే అస్సలు ఆయిల్ పీలవదండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్ అయినా చేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, ఒకవేళ నాన్ వెజ్ కాంబినేషన్గా చేసుకోవచ్చు. నాన్ వెజ్ వద్దనుకుంటే మాత్రం ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట కొబ్బరి చట్నీతోటి. ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అయితే నేను సర్వ్ చేస్తున్నానండి. మా వారు డ్యూటీ వెళ్ళే టైం కూడా అయింది. ఇదిగోండి కొబ్బరి చట్నీ, అలాగే alasanda vadalu, అలసంద గారెలు అంటారు, బొబ్బరి గారెలు అంటారు, రకరకాలుగా అంటూ ఉంటారులేండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి.
ఇది మా breakfast vada and kobbari chutney, excellent combination అబ్బా, తప్పకుండా ట్రై చేయండి. యాక్చువల్గా అందరూ అనుకుంటూ ఉంటారు, మేము కూడా చాలా వరకు చేస్తూ ఉంటాం, కానీ అలసంద వడకు కాంబినేషన్ నాన్ వెజే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కానీ ఈ చట్నీతో ఒకసారి కాంబినేషన్ చేసి చూడండి, తిని చూడండి, అసలు ఇంకా అసలు మర్చిపోకుండా వారానికి ఒక్కసారి ఖచ్చితంగా చేసుకుంటారు అబ్బా ఈ వడ అండ్ చట్నీ. మా ఇంట్లో పచ్చి కొబ్బరి, నిన్న ఉగాది అయిపోయింది కదా, పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి ఈ చట్నీ చేసిన ఈ కాంబినేషన్తో బ్రేక్ఫాస్ట్ అయితే ఇస్తున్నా.
ఇంకా మా వారికి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే సర్వ్ చేసేసానండి. ఇంకా నేను ఉగాదికి ముందు ఏమేమి ఐటమ్స్ కొన్నాను అనేది చూసేయండి. ఉగాది రోజు దేవుడి దగ్గర పెట్టేసి పూజ అయితే చేసుకున్నామండి. ఏదైనా కొత్త వస్తువు కొంటే మాత్రం పూజ కంపల్సరీ చేస్తాం కదండి. ఏ వస్తువులు కొన్నానంటే ల్యాప్టాప్ కొన్నానండి. అంతేకాకుండా పిల్లలకు ప్రింటర్ అయితే ప్రింటింగ్ చేసుకునేటివి పేపర్స్ చాలా ఉన్నాయండి. ఈ మధ్య బయట చేపిస్తున్నాను అనమాట. ప్రింటర్ కూడా కొన్నాను. ఇంకా వాళ్ళు బయటకు వెళ్ళేసి చేపించుకుంటే అవసరం లేకుండా ప్రింటర్ కూడా తీసుకున్నామండి. రెండు కూడా హెచ్పీవే తీసుకున్నాం అనమాట. ఇదిగోండి ల్యాప్టాప్. ఇది నా యూట్యూబ్ పర్పస్ కింద నేను తీసుకున్నానండి. ఇది HP ఎన్వి మోడల్ అంట, బాగుంటుందంటండి. అందుకోసమే నేను రీసెర్చ్ చేసి తీసుకున్నాను అనమాట. అడిగి వేరే వాళ్ళని అడిగి తీసుకున్నాను నేను. ఎడిటింగ్కి కానీ అప్లోడ్కి కానీ బాగా పనిచేస్తుంది అని చెప్పేసి అంటే తీసుకున్నానండి. ఇంకా నాకు కంప్యూటర్ గురించి నాకు ఎక్కువ తెలియదు కానీ నేర్చుకోవాలండి. ఇంకా మేము చదువుకునే రోజుల్లో కంప్యూటర్ నాలెడ్జ్ అస్సలు ఇచ్చేవాళ్ళు కాదండి. ఇప్పుడు పిల్లలకు పుట్టినప్పటి నుంచి కడుపులో నుంచి నేర్చుకుని వస్తారో ఏమో అనిపించేలాగా ఉంటారనమాట ఇప్పుడు పిల్లలు. కానీ నాకైతే అంత నాలెడ్జ్ లేదులేండి, మా పిల్లలు చెప్తూ ఉంటారు, మా వారు కూడా చెప్తూ ఉంటారు. ఇదిగోండి ల్యాప్టాప్, ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ మనము రొటేట్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుందండి పీస్ అయితే, భలే నచ్చింది మా పిల్లలకైతే. అసలు మా పిల్లలైతే షాక్ అయిపోయారు, భలే ఉంది మమ్మీ, అసలు ఎంత బాగుంది, ఎంత క్యూట్గా ఉందో అని చెప్పేసి. ఇంతకుముందు మా పిల్లలు చిన్నప్పుడు మేము లెనోవో వాడేవాళ్ళమండి ల్యాప్టాప్. అది కూడా అది ఎక్కువ యూజ్ చేయకపోతుండే, పిల్లలు పిక్చర్స్ చూసుకోవడము అదేంటో దాన్ని ఎక్కువ యూజ్ చేయకపోయినా కూడా అది త్వరగా పాడైపోయింది. కానీ దీన్ని అయితే గిన మనకు మన యూట్యూబ్ పర్పస్ కింద యూజ్ చేసుకుందామని తీసుకున్నానండి. ఇదిగోండి ఇదనమాట పిక్చర్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో లోపల కూడా. మా పిల్లలే ఆన్ చేశారు. ఇదంతా మాకు షోరూంలోనే డెమో ఇచ్చారండి. డెమో అప్పుడు తీసానమాట. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని సీల్ చేసి ఇచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత దేవుడి దగ్గర పెట్టేసి తర్వాత ఉగాది రోజు పూజ చేసేసి ఇంకా ఓపెన్ చేసామన్నమాట. ఒక కొత్త వస్తువు ఏదైనా ఇంటికి వచ్చిందంటే పూజ చేసి మనము ఓపెన్ చేయడం అలవాటు కదండి, అందుకోసమే ఇంకా దేవుడి దగ్గర పెట్టానమాట. అది కూడా మంచి రోజు చూసుకొని ముహూర్తం చూసుకొని అన్నీ చేస్తూ ఉంటాను. నాలాగా మీరు కూడా చేస్తారా అండి? నేనైతే ఇవన్నీ కొన్ని పాటిస్తానండి. అన్నీ గుడ్డిగా పాటించను కానీ కొన్ని తెలుసుకొని అయితే పాటిస్తాను. ఇప్పుడైతే నేను పిల్లల్ని ఓపెన్ చేయమంటే మమ్మీ నీది కదా ల్యాప్టాప్, నువ్వే ఓపెన్ చేయని చెప్పేసి నాతోటి రిబ్బన్ కటింగ్ అయితే చేపిస్తున్నారు. సేమ్ పీస్లండి, నాకైతే భలే నచ్చింది. ఇంకా దీంట్లో అయితే పెన్ కూడా ఇచ్చారండి, మ్యాగ్నెట్ పెన్ను. మనము ఇది టచ్ స్క్రీన్ అండి. ఇంకా దీని ఫీచర్స్ అయితే ఎప్పుడన్నా మా పెద్దమ్మాయితో అయితే చెప్పిస్తానులేండి, నాకైతే అంత తెలియదు కాబట్టి దీంట్లో ఫస్ట్ నేను అప్లోడ్ ఏ విధంగా చేసుకోవాలి, దీంట్లో ఎడిటింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది నేర్చుకోవాలి. ఇంకా మ్యాక్బుక్ కొందాం అనుకున్నాను కానీ అండి, నా దగ్గర ఉండే ఫోన్ అయితే నాకు వన్ ప్లస్ అనమాట. ఇక్కడ ఫోన్ ఇక్కడ ఫోన్లో తీసుకున్న వీడియోస్ అన్నీ నేను దానిలోకి పంపిస్తుంటే ఎక్స్పోర్ట్ చేస్తుంటే అది యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. అందుకోసమే మ్యాక్బుక్ అయితే పక్కన పెట్టేసి ఇదైతే తీసుకున్నామండి. పీస్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఉగాది రోజు మొత్తం అన్ని పనులు అయిపోయిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాం. మధ్యాహ్నం పూట తీరిగ్గా కూర్చున్నాం కదా. మా ఇంట్లో ఏ వస్తువులు కొనాలనుకున్నా కొన్నా మేము ఫస్ట్ ప్లాన్ చేసేది ఏంటంటే మేము ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లోనే కొంటామండి. కరెక్ట్గా డైరెక్ట్గా మేము మనీ ఎప్పుడు పే చేసి అయితే కొనమండి. మాకు ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు కూడా అదే అనమాట. మేము మాది గవర్నమెంట్ జాబ్ కాబట్టి శాలరీ బేస్ మీద ఉంటుంది కాబట్టి అంత అమౌంట్ ఒకేసారి ఇన్వెస్ట్ చేసేదానికన్నా కూడా మంత్లీ మనం సేవ్ చేసుకున్నట్టు అది ఇన్స్టాల్మెంట్ పోయిందనుకోండి మనకు వస్తువు అనేది మనకు ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకుంటూ ఉంటానండి. ఇది కొంతమందికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, మేమైతే ఈ విధంగానే చేసుకుంటామండి. ఇదిగోండి ఈ పెన్ అయితే ఇచ్చారనమాట. మనము టచ్ చేసేసి ఈ విధంగా చేసుకోవచ్చు.
ఇంకా పిల్లలైతే కొన్ని యాప్స్ కూడా డౌన్లోడ్ చేశారండి. ఎందుకంటే నాకు యూట్యూబ్, వైటీ స్టూడియో ఇవన్నీ నాకు ల్యాప్టాప్లోనే కావాలి కాబట్టి అవన్నీ అయితే వాళ్ళు చేస్తున్నారండి చిన్న చిన్నగా. కాకపోతే వాళ్ళకు కూడా కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది కానీ ఎక్కువ అలో చేయనండి. ఫోన్స్ కానీ కంప్యూటర్స్ కానీ వాళ్ళకి ఎక్కువ ఇవ్వను అనమాట. అది నాలాగే అందరూ ఉంటారని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేయనులేండి. కొంతమందికి చిన్నప్పుడే ఇంకా చాలా నాలెడ్జ్ ఉండొచ్చు, కానీ మా పిల్లలకైతే ఫస్ట్ నేను చదువు ఇంపార్టెంట్ అమ్మా, ల్యాప్టాప్ ఇవన్నీ కూడా తర్వాత నేర్చుకుందిలే కానీ అని చెప్పేసి చెప్తూ ఉంటాను. హాలిడే వచ్చినప్పుడు అయితే మాత్రం తప్పకుండా వాళ్ళు కూడా ఏదైనా కోర్స్ నేర్పిద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. ఇంకా ఓపెన్ చేసిన తర్వాత దేవుడి దగ్గర నుంచి బొట్టు తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసి మంచిగా నడువు తల్లి, మంచిగా వ్యూస్ వెళ్ళాలి, నిన్ను యూస్ చేసి మాత్రం ముందుకు తీసుకెళ్తున్నానని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఇదేంది ఇంకా నెక్స్ట్ ప్రింటర్ అనమాట. ప్రింటర్ అయితే ఇన్స్టలేషన్ కోసం అని చెప్పేసి నెక్స్ట్ డే వచ్చారండి ఒక పర్సన్. వచ్చేసి అక్కడ చూపిస్తున్నారనమాట, డెమో ఇచ్చేసి ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇది కూడా హెచ్పీదేనండి. ఇది కలర్ ప్రింటర్ తీసుకున్నామన్నమాట. Colour and black and white రెండు వస్తాయి. సిక్స్ థౌజండ్ పేపర్స్ ప్రింట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారండి. ఈ మధ్యకాలంలో మేమైతే ఓన్లీ ప్రింటింగ్ కోసమే ఎంత మనీ పెట్టామోనండి. ఇంకా దానికన్నా కూడా మనం ఓన్గా ప్రింటర్ కొంటేనే బెస్ట్ అని చెప్పేసి కొన్నామండి. ఈ పని ఏదో ముందే మా సిమ్మి ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయినప్పుడు కొనింటే గిన ఇప్పటికల్లా ఆ మనీ అంతా కూడా మాకు సేవ్ అయ్యేది అనిపించింది అనమాట. ఇదైతే తీసుకున్నాం. అతన్ని ఇంకంతా ఎలా వేయాలి ఏంటి అని చెప్పేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. అది మనకు తెలియకుండా వాడడం కన్నా కూడా అన్నీ తెలుసుకొని వాడితేనే బెస్ట్ కదండి. అందుకోసమే ఇంకా తెలుసుకుంటూ, పాప ఉందన్నమాట, ఈరోజు కాలేజీకి వెళ్ళలేదు, తనకు చెప్తూ ఉన్నాడనమాట అవన్నీ. ఫస్ట్ అయితే దేవుని ఫోటో ప్రింట్ చేయాలని చెప్పేసి డిసైడ్ అయిపోయాము. ఏంటోనండి కొంచెం భక్తి ఎక్కువ అనుకోండి, ఏమన్నా అనుకోండి, చాలామంది నాలాగే ఫీల్ అవుతూ ఉంటారులేండి. ఎందుకంటే ఏదన్నా ఫస్ట్ వస్తువు కొత్తది స్టార్ట్ చేసే ముందు దేవుడికి దండం పెట్టేసుకొని, ఇంకా ఇంతకుముందు కొబ్బరికాయలు కొట్టేదాన్ని అనమాట. ఈ మధ్య కొబ్బరికాయలు కొట్టట్లేదు, అది ఎందుకో మరి. కొత్త వస్తువు వాడే ముందు కొబ్బరికాయ కొడతాను నేనైతే. మీరు కూడా ఇలా చేస్తారండి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా ఎలా యూజ్ చేయాలి, వైఫై ద్వారా ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, ఫోన్తో ఏ విధంగా పంపించుకోవాలి, ల్యాప్టాప్తో ఏ విధంగా యూజ్ చేసుకోవాలని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మనము వస్తువు కొండము ఒక ఎత్తు అయితేనండి, దాని గురించి నాలెడ్జ్ తెలుసుకునేసి యూజ్ చేయడం ఇంకో ఎత్తు అనమాట. ఇన్ని రోజులు నేను ఫోన్లోనే నేను వీడియో ఎడిటింగ్ కానీ అప్లోడింగ్ కానీ అన్నీ అలా చేసేదాన్నండి. ఇప్పటి నుంచి నేను ల్యాప్టాప్లో చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. చాలామంది టెక్ టెక్ ఛానల్స్ చూసినప్పుడు కూడా వాళ్ళు కూడా అదే చెప్పారనమాట, ఫోన్ కన్నా కూడా ల్యాప్టాప్ యూజ్ చేస్తేనే బెస్ట్ అని చెప్పేసి అన్నారు. అన్నీ దాంట్లో డీటెయిల్డ్గా వస్తాయి కాబట్టి మనము ఈజీగా అప్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే చెప్పారండి. ఉగాదికి ముందు నేను కొన్న వస్తువులు ఇవేనండి. ల్యాప్టాప్ అలాగే ప్రింటర్ బాగా యూజ్ అవుతాయండి మాకు. ఆలోచించకుండా ఏ పని చేయనండి, ఏది కొననమాట నేనైతే. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.